ఇప్పుడు నేను చూపించబోయే వాటితో కర్రీని ఎవ్వరు తయారు చేసినా కానీ మన ఇంట్లో కన్నా మన చుట్టుపక్కల ఇళ్లలోకే స్మెల్ వచ్చేస్తుంది. మరి అలా స్మెల్ వస్తుంది అని ఇబ్బంది పడే వారి కోసం ఈ రోజు నేను కొంచెం డిఫరెంట్గా స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. అవి ఏంటో కాదండి, ఎండు రొయ్యలు. మరి వీటిని ఇష్టపడేవారు కూడా ఇలా స్మెల్‌ను చూసి భయపడి తినకుండా ఆగిపోయేవారు మీలో ఎంతమంది ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించబోయేది ఎండు రొయ్యలతో పకోడీలని ఈవినింగ్ టైంలో స్నాక్‌గా గానీ, లేదంటే ఎప్పుడైనా సైడ్ డిష్‌గా కానీ తయారు చేసుకొని తింటే చాలా అంటే చాలా బావుంటుంది. మరి ఈ రెసిపీని ఇక చూసేద్దామా? ముందుగా ఈ ఎండు రొయ్యలను మార్కెట్ నుంచి ఎప్పుడు ఇంటికి తీసుకొచ్చుకున్నా కానీ వెంటనే వాటి తలలని అలాగే తోకలని ముందుగానే కట్ చేసుకొని ఏదైనా ఒక బాక్స్‌లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇక ఈ ఎండు రొయ్యలతో స్నాక్ రెసిపీని తయారు చేసుకోవడం కోసం మనకి కావలసిన క్వాంటిటీ రొయ్యలని ఒక గిన్నెలోకి వేసుకొని నిండుగా నీళ్లను యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు డస్ట్ లేకుండా బాగా క్లీన్ చేసుకొని ఏదైనా ఒక బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. ఇక దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని, మన టేస్ట్‌కి తగినట్టుగా ఒక టేబుల్ స్పూన్ కారంని, అలాగే ధనియా పౌడర్‌ని ఒక టీ స్పూన్, హాఫ్ టీ spoon జీలకర్ర పొడిని, రుచికి సరిపడా ఉప్పుని, 2 టేబుల్ స్పూన్స్ బియ్యపు పిండిని, ఒక 4 టేబుల్ స్పూన్ శనగపిండిని, వీటితో పాటుగానే పావు టీ స్పూన్ పసుపుని, అలాగే ఫ్రెష్‌గా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఎండు రొయ్యలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్లను ఇలా చిలకరించుకుంటూ మాత్రమే యాడ్ చేసుకోవాలి. నీళ్లను అస్సలు ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. ఇలా పిండి కాస్త గట్టిగానే ఉండేలాగా చూసుకోవాలి. ఫైనల్‌గా ఈ విధంగా ఉండేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా వేడి చేసుకున్న నూనెలోకి విడివిడిగా ఉండేలాగా ఇలా రొయ్యలన్నింటినీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్‌ని లో టు మీడియంకి మాత్రమే అడ్జస్ట్ చేసుకొని కంటిన్యూయస్‌గా ఇలా కలుపుకుంటూ వీటన్నింటిని తీసేసేయాలి. మంచి బ్రౌన్ కలర్‌లోకి మారిపోయిన తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్‌లోకి వేసుకొని అలాగే వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారు అంటే ఎప్పుడైనా స్నాక్‌గా తినాలి అనుకున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా పప్పుచారు, సాంబార్ లాంటివి చేసినప్పుడు సైడ్ డిష్‌గా కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్‌గా ఉంటుంది. ఇక ఫైనల్‌గా చెప్పొచ్చేదేంటంటే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకునేప్పుడు స్మెల్ విషయాన్ని పూర్తిగా మర్చిపోతారంటే నమ్మండి. మరి ఎండు రొయ్యలు అంటే ఇష్టపడే వారికి తప్పకుండా ఈ రెసిపీని షేర్ చేస్తారు కదూ! ఇక వెళ్తూ వెళ్తూనే ఈ వీడియోకి లైక్ చేసి ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.